ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి అభిషేకం సేవా టికెట్స్ని ఏ విధంగా పొందాలి అనే దానికి సంబంధించి, ఇంకా దర్శనంకి వెళ్ళేటప్పుడు ఏమేం తీసుకొని వెళ్ళాలి అనే దాని గురించి, అలాగే దర్శనం టికెట్స్ లేకుండా తిరుపతిలో కావచ్చు తిరుమలలో కావచ్చు అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చా అనే దానికి సంబంధించి, ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవలను ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు పదహైదవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై ఏడు వేల నలభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా నలభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో ఆక్టోపస్ భవనం వరకు కూడా భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతి ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే తిరుమల కొండపై భక్తుల రద్దీ, వారాంతం ఇంకా వరుస సెలవుల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ అయితే పెరిగిందండి. భక్తుల రద్దీ పెరిగింది కాబట్టి మామూలుగా ఆఫ్లైన్లో ఇచ్చే SSD tokens టీటీడీ వారు కొంచెం తొందరగానే ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. రేపటికి సంబంధించిన ఆఫ్లైన్ SSD tokens and శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచే తిరుపతిలో ఆఫ్లైన్లో ఇవ్వడం స్టార్ట్ చేశారండి. అంటే రేపటికి సంబంధించి మొత్తం పదహైదు వేల టోకెన్స్ అనగా రేపు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాటెడ్ SSD tokens మొత్తం పదహైదు వేల టోకెన్స్, అలాగే శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మొత్తం మీద రెండు వేల దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి తిరుపతిలో టీటీడీ వారు ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు స్టార్ట్ చేసిన SSD tokens అండ్ దివ్య దర్శనం టోకెన్స్ కి గాను మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాలకి శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ రెండు వేల టోకెన్స్ కూడా కంప్లీట్ అయిపోయి భూదేవి కాంప్లెక్స్ లో దివ్య దర్శనం టోకెన్స్ యొక్క కౌంటర్స్ ని టీటీడీ వారు క్లోజ్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఆఫ్లైన్ SSD tokens కూడా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషాల సమయానికి మొత్తం పదహైదు వేల టోకెన్స్ కూడా రేపటికి సంబంధించి కంప్లీట్ గా అయిపోయి తిరుపతిలోని ఈ మూడు ప్లేసుల్లో కూడా టీటీడీ వారు కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరిగింది. సో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens ను పొందడానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు కాబట్టి ఈ టోకెన్స్ ను కూడా మనకి మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల నుంచి ఇస్తా ఉన్న టోకెన్స్ ని నిన్న మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజైతే భక్తుల రద్దీ ఇంకా పెరిగింది కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచే ఈ రోజు ఈ ఆఫ్లైన్ SSD tokens ని ఇవ్వడం టీటీడీ వారు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ఆఫ్లైన్ SSD tokens ను పొందడానికి వచ్చే భక్తుల రద్దీని బట్టి టోకెన్స్ ఇవ్వడం టీటీడీ వారు స్టార్ట్ చేస్తూ ఉన్నారండి. కాబట్టి ఎవరైతే ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ను పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ వీలైనంత వరకు ఉదయం పది లేదా పదకొండు గంటల కల్లా తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్లేస్లో ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకెన్స్ ను పొంది ఆ నెక్స్ట్ డే ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకని అంటే ఈ టోకెన్స్ అనేవి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్, అంటే ఎవరైతే ముందుగా లైన్ లో వచ్చి ఉంటారో వారికి టోకెన్స్ అనేవి ఇస్తారు. ఈ టోకెన్స్ ను పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. సో తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఏ ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp ఛానల్లోను ఇంకా యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ని కావచ్చు, అలాగే ఈ ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని కావచ్చు ఎప్పటికప్పుడు మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా రాకేష్ గారు SSD టోకెన్లు అంటే ఏంటి, ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ SSD tokens ఇవ్వడం స్టార్ట్ చేస్తారు.
అయితే ఈ టోకెన్స్ ను పొందడానికి వచ్చే భక్తుల రద్దీని బట్టి ఇంకా కూడా ముందుగానే ఈ టోకెన్స్ ఇవ్వడం ఆఫ్లైన్ లో స్టార్ట్ చేస్తారండి. గత మూడు రోజులుగా ఈ ఆఫ్లైన్ SSD tokens ను పొందడానికి అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఇంకా తొందరగా ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. నిన్నైతే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు ఇంకా భక్తుల రద్దీ అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచే భక్తులకి ఈ టోకెన్స్ ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలాగే నెక్స్ట్ సూర్యనారాయణ గారు ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ దర్శనం టికెట్ కాస్ట్ ఎంత చెప్పండి అని అడుగుతున్నారు. ఆర్జిత బ్రహ్మోత్సవం సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు రకాల సేవలు ప్లస్ దర్శనానికి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మీరు అమౌంట్ పే చేసి ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే ఒక్క పర్సన్ ఆ టికెట్ ద్వారా ఆ ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ భవానీ గారు, హాయ్ లక్ష్మి గారు, అక్టోబర్ మంత్కి సంబంధించి సెవెన్ డేస్ సేవా టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, డేట్ చెప్పండి ప్లీజ్ అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి శ్రీవారి సేవ, తిరుమల నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు ఈ నాలుగు రకాల సేవల్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. సో ఈ టికెట్స్ రిలీజ్ గురించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కిరణ్ గారు, can we book accommodation rooms at Tirupati and Tirumala without darshanam tickets అని అడుగుతున్నారు. తిరుపతిలోని శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, తిరుపతిలోని ఈ మూడు గెస్ట్ హౌస్లు తిరుమల అకామిడేషన్ ని మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ ని మినిమం టూ మెంబర్స్ కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి తిరుపతిలోని ఈ మూడు గెస్ట్ హౌస్లు తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చండి. ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్ తో మీరు లాగిన్ అయి తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, అలాగే తిరుపతి నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన ఈ రెండు లొకేషన్స్ లో మాత్రమే ఎటువంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారు. సో మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అనేవి పొందవచ్చు. ఒకవేళ మీరు చేరుకున్న సమయానికి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటప్పుడు తిరుపతిలో మీరు లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి రెండు ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. తిరుపతిలో ఈ రెండు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, ఇంకా స్వామివారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కావున తిరుపతిలో భక్తులు ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆ భక్తులందరికీ కొంచెం తొందరగా రూమ్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఉదయం ఏడు గంటల తరువాత ఎవరైతే ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో రూమ్స్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, ఆ భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. తిరుమలలో లాకర్స్ మొత్తం నాలుగు ప్రదేశాల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమల కొండపై ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కావున భక్తులు తిరుమలలో ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ జఫ్రుల్లా గారు వెబ్సైట్ are app ఎందులో కన్ఫామ్ గా టికెట్స్ అవుతాయి అని అడుగుతున్నారు. టీటీడీ వారు టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అనే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్లో కావచ్చు, రెండింటిలోనూ మీరు లాగిన్ అయ్యి రెడీగా ఉన్నారు అంటే ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో, అంటే వెబ్సైట్లో కావచ్చు మొబైల్ యాప్లో కావచ్చు, దేనిలో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు కంటిన్యూ ఫాస్ట్గా ఆ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వెబ్సైట్ అండ్ మొబైల్ యాప్ రెండింటిలోనూ వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఆ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ తేజ ఫోటోగ్రఫీ గారు మేడం హోమం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే నెక్స్ట్ సూర్య గారు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉన్న వాళ్ళకి ఫోన్లో ఉంటే సరిపోతుందా లేక ప్రింట్అవుట్ తీసుకెళ్లాలా అని అడుగుతున్నారు. తిరుమల స్వామివారి దర్శనాలకు కావచ్చు, సేవలకు కావచ్చు, మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకొని ఉన్నా ఆ సేవకైనా దర్శనానికైనా మీరు వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆ టికెట్ అనేది ప్రింట్అవుట్ తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఆ టికెట్ ప్రింట్అవుట్తో పాటుగా ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ లేదా జిరాక్స్ కానీ కంపల్సరీ తీసుకొని వెళ్ళాలి. ఎందుకని అంటే మీరు ఆ దర్శనం క్యూ లైన్లో వెళ్ళి ఆ టికెట్ని స్కాన్ చేసుకునే దగ్గర మొబైల్ ఫోన్స్ అనేవి అలో చేయరు. ఆ టికెట్ని స్కాన్ చేయడానికి ముందుగానే లగేజ్ డిపాజిట్ కౌంటర్స్ వద్ద మీ లగేజ్ కావచ్చు, మొబైల్స్ కావచ్చు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ డిపాజిట్ చేసిన తర్వాతే ఆ క్యూ లైన్లో ముందుకు వెళ్ళి మీ యొక్క టికెట్ అనేది స్కాన్ చేసుకోవాలి. సో అక్కడ టికెట్ని స్కాన్ చేసుకోవాలి అంటే అంటే మీరు బుక్ చేసుకున్న టికెట్ ద్వారా మీరు ఆ టికెట్ని స్కాన్ చేసుకుని ఆ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి అంటే కంపల్సరీ ఆ టికెట్ యొక్క ప్రింట్అవుట్ ఉండాలి. ప్లస్ అక్కడ వాళ్ళు చెక్ చేస్తారు కాబట్టి ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. సో మీరు ఏ దర్శనంకి వెళ్తూ ఉన్నా ఆ దర్శనం టికెట్ని ప్రింట్ తీసుకోండి. అండ్ అలాగే మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డుని క్యారీ చేయండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ కార్డ్ నెంబర్, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ను తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారు. అంటే మీరు ఏ దర్శనంకి వెళ్తూ ఉన్నా ఆధార్ కార్డు, ఆ దర్శనం టికెట్ ప్రింట్అవుట్ ఈ రెండు కూడా కంపల్సరీ ఉండాలండి. అలాగే నెక్స్ట్ శేఖర్ గారు, ఓం నమో వెంకటేశాయ మేడం, అభిషేకం మేల్చాట్ వస్త్రం టికెట్స్ ఎక్కడ అందుబాటులో ఉంటాయి, వాటి వివరాలు తెలుపగలరు అని అడుగుతున్నారు. అభిషేకం సేవా టికెట్స్ అనేవి ఆల్రెడీ కరోనాకు ముందే రెండు వేల యాభైయో సంవత్సరం వరకు డీడీ విధానంలో అడ్వాన్స్గా బుక్ అయిపోవడం జరిగిందండి. సో ఆన్లైన్లో రెండు వేల యాభైయో సంవత్సరం వరకు అభిషేకం మేల్చాట్ వస్త్రం సేవా టికెట్స్ అయితే అవైలబుల్లో లేవు. సో ఈ అభిషేకం మేల్చాట్ వస్త్రం సేవా టికెట్స్ని పొందాలి అంటే ప్రస్తుతం ఉన్న ఒకే ఒక మార్గం తిరుమల కొండపై ఆఫ్లైన్ లక్కీ డిప్. ఈ రెండు రకాల సేవలు ప్రతి శుక్రవారం రోజు స్వామివారికి నిర్వహిస్తారు కాబట్టి ఆ ముందు రోజు అంటే ప్రతి గురువారం రోజున తిరుమలలో సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద ఆ రోజు సేవల్ని బట్టి రెండు లేదా మూడు అభిషేకం సేవా టికెట్స్ అలాగే ఒక మేల్చాట్ వస్త్రం సేవా టికెట్ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో అందుబాటులో ఉంటాయండి. సో ప్రతి గురువారం రోజున తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద అభిషేకం సేవకి కావచ్చు, మేల్చాట్ వస్త్రం సేవకి కావచ్చు, ఏదైనా ఒక సేవకి మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆఫ్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ ని ఆ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కన్నా సెలెక్ట్ అయితే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కి సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ రావడం జరుగుతుంది. అండ్ ఆ మెసేజ్ లోనే మీరు ఆ సేవకు అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసుకుని ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకుని ఆ నెక్స్ట్ డే ఆ సేవలో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ పే లింక్ ఆప్షన్ ద్వారా అమౌంట్ పే చేయడం మీకు తెలియదు అనుకోండి, అలాంటప్పుడు సేమ్ అదే ఆర్జిత సేవా కౌంటర్స్ వద్దకి రాత్రి ఎనిమిది గంటల లోపు చేరుకొని ఆ కౌంటర్స్ వద్ద అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకొని అక్కడే టికెట్ ని ప్రింట్ తీసుకొని నెక్స్ట్ డే మీరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఇన్ కేస్ మీరు ఆ గురువారం రోజు ఆ అభిషేకం మేల్చాట్ వస్త్రం సేవలకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ కాలేదు అనుకోండి, అదే ప్రాసెస్ లో మళ్ళీ వచ్చే గురువారం రోజున అభిషేకం మేల్చాట్ వస్త్రం ఏదైనా ఒక సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.